హలో అండి, welcome back to my one more gardening vlog. ఈరోజు ఈ Miracle Grow all purpose plant food ఉంది కదా, సో ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. అండ్ అలాగే మేము ఇది ఒక 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాము. సో మేము ఎక్కువగా అసలు యూజ్ చేయము ఈ plant food. Only మల్లెపూల మొక్కలకి, అలాగే ఇంకా రోజెస్కి, రోజ్ ప్లాంట్స్కి, అలాంటి వాటికి, ఏమైనా ఫ్లవర్ ప్లాంట్స్కి ఇది ఎక్కువగా యూజ్ చేస్తామన్నమాట. సో ఏంటంటే ఈ మల్లెపూల మొక్కలు చూస్తున్నారు కదా, మొగ్గలు వచ్చాయి కానీ అవి చాలా చిన్న సైజు మొత్తం. ఈ ఎండలకు అనుకుంటా, ఎండలకి పువ్వులు సరిగ్గా రావు కదా. సో అలా ఈ మధ్య బాగా ఎండలు ఉన్నాయి కదా, సో ఈ పువ్వులు కూడా అసలు చాలా సైజు చాలా చిన్నగా వచ్చేస్తుంది. సో అంతకుముందు చాలా పెద్ద పెద్దగా వచ్చింది. మనం ఏమి వాడకపోయినా, ఈ plant food వేయకపోయినా కూడా పెద్ద సైజులో వచ్చాయి ఫ్లవర్స్. కానీ ఇప్పుడు రావట్లేదు. సో అందుకనేసి మా దగ్గర ఈ మిరాకిల్ గ్రోది plant food ఉంది. ఇది కూడా అయిపోవచ్చింది. సో అందులో లాస్ట్లో కొంచెం ఉంటే దాంట్లో మొత్తం వాటర్ యాడ్ చేసి ఈ మల్లె మొక్కకి యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఇది కొంచెం యాడ్ చేయడం వల్ల మనకి ఈ పువ్వుల సైజ్ కూడా పెరుగుతుందన్నమాట. సో అందుకనేసి యాడ్ చేశాను.